శ్రావణ మాసం రాబోతోంది. శ్రావణ మాసం ఆ వరమహాలక్ష్మికి ఎంతో పవిత్రమైందని మనందరికీ తెలిసిందే. ఆ లక్ష్మీదేవిని కనుక ఈ శ్రావణ మాసంలో ప్రసన్నురాలిని చేసుకుంటే మీ ఇంట సిరులు కురవడం ఖాయం. ముఖ్యంగా ఇంట్లోని ఆడవారు ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి చేసే పూజ ఎంతో ప్రత్యేకమైంది. మరి ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలను పొందడానికి శ్రావణ మాసంలో ఏం చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రావణ మాస లక్ష్మికి ఆహ్వానం పలుకుతూ మనం ఈ చిన్న పనులు చేస్తే చాలు, ఆ తల్లి చల్లని చూపు మన ఇంటి మీద పడి మన ఇంట సిరులు పొంగుతాయి. ముందుగా మనం శ్రావణ మాసంలో ఆ అమ్మవారి పూజ చేయడానికి ఖచ్చితంగా ఇంటినంతటినీ శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే మన ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే మన ఇంటి సింహద్వారం గడపని రోజు చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. బొట్లు పెట్టుకోవాలి. గడప లక్ష్మీ స్వరూపమని అంటారు. అందుకే మన ఇంటికి అడుగుపెట్టే ఆ లక్ష్మీ అమ్మవారు మన సింహద్వారం దాటుకొని లోపలికి అడుగు పెట్టాలి కదా. అందుకే ఆ గడపని చక్కగా అలంకరించుకోవాలి. అలాగే గడపకి అటు ఇటు ఆవు పాల చుక్కలను వేయాలి. ఇలా చేయడం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి. అలాగే మీ సింహద్వారానికి మామిడి తోరణాలు కట్టడం మర్చిపోకండి. మామిడి తోరణాలు శుభానికి ప్రతీకలు. చూడడానికి చాలా అందంగా పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది మీ ఇంటి ముందు ద్వారం. ఒకవేళ ఆ మామిడి ఆకులు కనుక ఎండిపోతే వాటిని వెంటనే మార్చి పచ్చని ఆకులు కట్టడంలో ఆలస్యం చేయకండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మన ఇంటి గడప లక్ష్మీ స్వరూపం. అలాగే ఆ గుమ్మానికి కట్టిన మామిడి తోరణం లక్ష్మీదేవి ఆగమనానికి సూచకం. అలాగే ముఖ్యంగా శ్రావణ మాసంలో రాత్రి పడుకునే ముందు మీరు తిన్న గిన్నెలను శుభ్రం చేసి పడుకోండి. వాటిని అలా వదిలేసి పడుకోవద్దు. వాటిని చక్కగా తుడిచి శుభ్రం చేసి పడుకోండి. వాటిని అలా వదిలేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభించకపోవచ్చు. అంతేకాకుండా మీరు నిద్ర నుంచి లేవగానే మొదటగా మీ ఇంటి ముందు గుమ్మం డోర్ కాకుండా వెనుక డోర్ తీయండి. ఎందుకంటే ముందు మన ఇంట్లోని జ్యేష్ఠాదేవి ఇంటి వెనుక తలుపు నుంచి బయటకు వెళ్తుంది. అదృష్ట లక్ష్మి ఇంటి ముందు గుమ్మం నుంచి లోపలికి వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట అడుగు పెట్టదు. అందుకే ఆ లక్ష్మీదేవి అక్క అయిన జ్యేష్ఠాదేవిని బయటకు పంపి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించండి.
అలాగే ప్రతిరోజు కుదిరితే మీ ఇంట్లో దైవ సంబంధమైన పాటలను, శ్రావ్యమైన మధురమైన పాటలను మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ మధురమైన దేవుని పాటలు వింటూ దైవ సన్నిధిలో ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది ఇంట్లోని ప్రతి ఒక్కరికి. దీనివలన చాలా విశేషకరమైన ప్రభావం ఉంటుంది. అలాగే ప్రతిరోజు శ్రావణ మాసంలో మీ ఇంటి ప్రాంగణంలో ఉన్న చెట్లకి నీళ్లు పోయండి. వేప చెట్టుకి ఖచ్చితంగా నీళ్లు పోయండి. అలాగే మీ ఇంటి ప్రాంగణంలో కనుక మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి చెంబుడు నీళ్లు పోస్తే మీకు ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అలాగే మీ ఇంటి బీరువాలో ఖచ్చితంగా కస్తూరి కాయను ఉంచండి. దీనివలన మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మీ ఇంటి పూజా మందిరంలో దక్షిణామూర్తి శంఖాన్ని తప్పనిసరిగా ఉంచండి. ఆ శివ కటాక్షంతో లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతిరోజు ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని చక్కగా ఆ లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువును కూడా కొలిచి ఆ తల్లి చల్లని ఆశీస్సులను పొందండి. శాస్త్రాల్లో చెప్పినట్లుగా పూజను చేసి ఆ తల్లి కరుణ మీ మీద ఉండేలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.